Bed bath. Bath అంటే స్నానం చేయడం. బెడ్ బాత్ ఇవ్వడం అనేది రోగి యొక్క రోజువారీ సంరక్షణలో భాగం. ఇది శారీరక దృఢత్వాన్ని కాపాడుకోవడమే కాకుండా మానసికంగా కూడా మిమ్మల్ని ఉల్లాసంగా ఉంచుతుంది. బాత్ సాధారణంగా రెండు రకాలుగా ఉంటుంది. పరిశుభ్రత కోసం క్లెన్జింగ్ బాత్ మరియు చికిత్స కోసం థెరప్యూటిక్ బాత్. క్లెన్జింగ్ బాత్ స్నానం చేయడం, షవర్ లేదా టబ్ బాత్. అటు ఇటు తిరగగలిగే రోగులు స్వయంగా స్నానం చేయవచ్చు లేదా కుర్చీ లేదా టబ్లో కూర్చొని స్నానం చేయవచ్చు. జనరల్ డ్యూటీ అసిస్టెంట్లు అటువంటి రోగులకు అవసరమైనప్పుడు సహాయం అందిస్తారు. Self help. కొంతమంది రోగులు మంచం మీద ఉన్నప్పటికీ వారు స్వయంగా స్నానం చేయగలరు. అటువంటి రోగులకు స్నానం చేయడానికి అవసరమైన అన్ని వస్తువులను అందించాలి. వీపు, కాళ్ళు, అరికాళ్ళు మరియు పెరీనియం వంటి వారి చేతులకు అందని ప్రాంతాలను శుభ్రం చేయడానికి వారికి సహాయం చేయాలి. Bed bath. మంచం మీద పడుకున్న రోగిని శుభ్రం చేసే ప్రక్రియను బెడ్ బాత్ అంటారు. Partial bath. Doctor నిర్దేశించిన విధంగా జనరల్ డ్యూటీ అసిస్టెంట్ రోగి ముఖం, చేతులు మరియు పెరినియంను శుభ్రం చేస్తారు. దీనివలన దుర్వాసన లేదా అపరిశుభ్రత తొలగిపోతుంది. దీనిని పార్షియల్ బాత్ అంటారు. Therapeutic bath. Therapeutic బాత్కు వైద్యుడి ప్రిస్క్రిప్షన్ అవసరం. దీనిలో నీటి ఉష్ణోగ్రత, దానిలో కలపవలసిన ఔషధం మరియు స్నానం చేయడానికి అవసరమైన శరీరంలోని నిర్దిష్ట భాగం పేర్కొనబడతాయి. హాట్ లేదా వార్మ్ బాత్. ఈ బాత్ టబ్లోని వేడి లేదా గోరువెచ్చని నీటిని ఉపయోగించి ఇవ్వబడుతుంది. ఈ స్నానం కండరాల ఒత్తిడి మరియు నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. కూల్ లేదా కోల్డ్ బాత్. ఈ బాత్ టబ్లోని చల్లటి నీటిని ఉపయోగించి ఇవ్వబడుతుంది. శరీరంలోని ఏ భాగంలోనైనా బెణుకు ఉంటే లేదా శరీర ఉష్ణోగ్రతను నియంత్రించాల్సిన అవసరం ఉంటే అప్పుడు ఈ స్నానం ఇవ్వబడుతుంది. Soak bath. Soak bath ఒక నిర్దిష్ట ప్రాంతానికి పరిమితం కావచ్చు లేదా కొన్నిసార్లు మొత్తం శరీరానికి ఉపయోగించవచ్చు.
ఇందులో ఔషధ నీటిని ఉపయోగిస్తారు. ఈ స్నానం వాపు, నొప్పి వంటి లక్షణాలను తొలగించడానికి లేదా మృత చర్మాన్ని, డెడ్ స్కిన్ తొలగించడానికి ఇవ్వబడుతుంది. సిట్జ్ బాత్ వాపును తగ్గించడానికి మరియు ఆసన ప్రాంతం మరియు పెరినియం యొక్క పరిశుభ్రతను కాపాడటానికి సిట్జ్ బాత్ ఇవ్వబడుతుంది. టబ్ నీటిలో ఔషధాలను కలిపి సిట్జ్ బాత్ చేయిస్తారు. ఉద్దేశ్యం: ఒకటి, చర్మ పరిశుభ్రతను కాపాడుకోవడం, రోగికి విశ్రాంతి మరియు ఉల్లాసాన్ని కలిగించడం, రక్త ప్రసరణను మెరుగుపరచడం మరియు కండరాలను సడలించడం. రెండు, వాపు, ఎరుపు, గాయాలు, ఏదైనా రంగు మారడం, దద్దుర్లు మరియు బెడ్ సోర్స్ కోసం తనిఖీ చేయండి. మూడు, రోగికి మానసిక సంతృప్తిని అందించడానికి మరియు బెడ్ సోర్లను నివారించడానికి.